The world greatest person of India doctor B R Ambedkar గారు. ప్రపంచ దేశాలు ఆయన గొప్పతనాన్ని చాటి చెబుతున్నాయి. విదేశాలలో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాలు ఇంకా నిలువెత్తు నిలుస్తున్నాయి. కానీ మన దేశంలో మాత్రం బాబాసాహెబ్ యొక్క విగ్రహాలను ఇంకా కుల్లగొడుతున్నారు. బాబాసాహెబ్ను ఒక హిందూ వ్యతిరేకిగా, ఒక వర్గానికి రచించినటువంటి రాజ్యాంగ నాయకుడిగానే చూస్తున్నారు, కుల నాయకుడిగానే చూస్తున్నారు. కానీ బాబాసాహెబ్ను అర్థం చేసుకోవడంలో భారతదేశ ప్రజలు విఫలమయ్యారు. బాబాసాహెబ్ను ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో అప్పుడు మీకు భారత రాజ్యాంగం యొక్క విలువ, అతని యొక్క గొప్పతనం మీకు తెలుస్తుంది. కానీ బాబాసాహెబ్ను ఏం తెలియకుండా విమర్శిస్తున్నావంటే నీ అంత తెలివి తక్కువ వాడు ఎవరు ఉండరు. ఓకే, అయితే బాబాసాహెబ్ చెప్పినటువంటి రచనలు, సూక్తులు, అతను చెప్పినట్టు మంచి మాటల గురించి తెలుసుకుందామని ఈరోజు చిన్న వీడియో. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దేశంలోనే అత్యంత దూరదృష్టి కలిగిన నాయకుల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒకరు. మన భారతదేశానికి తొలి న్యాయశాఖ మంత్రిగా పనిచేశారు. ఆయన సూక్తులు కోట్లాది మందిని ఉత్సాహపరుస్తున్నాయి ఇప్పటికి కూడా. అవేంటో తెలుసుకుందాం. నేను హిందువుగా పుట్టాను అని హిందూగా మాత్రం చావదలుచుకోలేనని సంచలన ప్రకటన చేస్తాడు. మన వ్యక్తిత్వంలో ఆత్మవిశ్వాసం వెల్లివిరియాలి అని చెప్తాడు. అణిచివేతకు వ్యతిరేకంగా పోరాడే శక్తిని ప్రసాదించాలన్నాడు. మన దేశంలోని స్త్రీ పురోగతిని బట్టి నేను మన దేశ అభివృద్ధిని కొలుస్తానని చెబుతాడు. మీరు సామాజిక స్వేచ్ఛను సాధించినంత కాలం చట్టం ద్వారా ఏ స్వేచ్ఛను, ఏ చట్టాన్ని పొందలేరని చెప్తాడు. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం బోధించే మతం అంటే నాకు చాలా ఇష్టం అని చెప్తాడు. విద్యావంతులుగా ఉండండి, వ్యవస్థీకృతంగా ఉండండి, ఆందోళన మాత్రం చెందకండి అని చెబుతాడు. మనిషి యొక్క స్వేచ్ఛనే నిజమైన స్వాతంత్రం అని చెబుతాడు. ఇందులో గొప్ప వివరణ ఉన్నది. మన మనసు ఎప్పుడైతే స్వేచ్ఛగా ప్రశాంతంగా ఉంటుందో అదే గొప్ప స్వాతంత్రం అని చెప్తాడు. చూసుకున్నట్టయితే మనసు స్వేచ్ఛనే నిజమైన స్వాతంత్రం. ఇది ప్రతి ఒక్కరు గమనించాలి, మంచి ఆలోచించాలి. ఇది ప్రజాస్వామ్యం, సామ్యవాదం, లౌకికవాదం సూత్రాలను మన దేశ రాజ్యాంగంలో పొందుపరిచినందుకు నా దేశంకు నేను దేశ రాజ్యాంగం గురించి నేను గర్విస్తున్నానని పేర్కొంటాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఎవరి జీవితం అయినా సరే సుదీర్ఘంగా కాకుండా గొప్పగా ఉండాలి. మన జీవితాలు ఎవరైనా కానీ ఏదో బ్రతుకుతున్నామంటే బ్రతుకుతున్నామని కాకుండా గొప్పగా జీవించాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్తాడు. ఎంత మంచి గొప్ప సూక్తులు ఇవి, జీవితానికి ఉపయోగపడేవి.
ఇంకా బాబాసాహెబ్ యొక్క రచనలు, ఆయన యొక్క రచనలు, పుస్తకాలు చదివితేనే ఆయన యొక్క గొప్ప విలువలు, గొప్ప మాటలు, ఆయన యొక్క ఆలోచనలు మనము అప్పుడు ఆచరణలో పెట్టవచ్చు. జీవితంలో ఎలా ఎదగాలి, వ్యక్తిగతంగా ఎలా ఉండాలి, సమాజంలో ఎలా బతకాలి అనేది ప్రతి ఒక్కటి బాబాసాహెబ్ గారు మనకు చెప్పి అక్కడ పుస్తకాల్లో రచించి మరీ చెప్పాడు మనకు. బుద్ధుడి యొక్క బోధనలు శాశ్వతం కావు అని చెప్తాడు. కానీ అప్పుడు కూడా బుద్ధుడు వాటిని తప్పు పట్టలేదు, తప్పు అని ప్రకటించలేదు. మీరు జాగ్రత్తగా గమనిస్తే బౌద్ధ మతం ఒక హేతువాదంలాగా, హేతువాదంపై ఆధారపడి ఉందని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తాడు. బౌద్ధంలోని ఒక మతం పరంగా కాకుండా అందులో ఉన్న యొక్క బుద్ధుడి యొక్క ఆలోచనల పరంగా చూస్తేనే, అతడి హేతువాదంగా చూసినట్టయితే మనకు అందులో వ్యక్తిగతంగా మనిషి విలువలు కనబడతాయని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తాడు. అందుకే తన బుద్ధిజాన్ని, బౌద్ధ మతాన్ని క్లుప్తంగా చదివి మరీ బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. నాగపూర్లోని 4 లక్షల మంది సమక్షంలో బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. అప్పుడే 22 సూత్రాలను ప్రకటించాడు. ఆ 22 సూత్రాలు కూడా ఒక వీడియో చేశాను, మీకు కావాలంటే నా వీడియోస్కి వెళ్ళి చూడండి. ఒక గొప్ప వ్యక్తి సమాజానికి సేవకుడిగా ఉండేందుకు సిద్ధంగా ఉన్న ఒక ప్రముఖ వ్యక్తి కంటే ఒక భిన్నంగా కనిపిస్తాడు. ఒక మొక్కకు నీరు ఎంత అవసరమో ఆలోచన ప్రచారం కూడా రోజు అవసరం అని చెప్తాడు. ఆలోచనలు ప్రతిరోజు ప్రచారంలో ఉండాలి, నిజం కూడా ప్రతిరోజు ప్రచారంలో ఉండాలి. లేదంటే అబద్ధం అనేది తాండవం చేస్తుంది, నాట్యం ఆడుతుంది. పబ్లిక్లో అబద్ధం అనేది అసత్య ప్రచారం చేయడం వల్ల ప్రజలు ఉనికిని కోల్పోతారు. కావున నిజం ఎప్పుడూ ప్రచారంలో ఉండాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్తారు. ఇలా చెప్పుకుంటూ పోతే బాబాసాహెబ్ రచించినటువంటి గ్రంథాలు ఎన్నో, ఆయన చదివినటువంటి పుస్తకాలు ఎన్నో, ఆయన యొక్క రచనలు, ఆలోచనలు ప్రతి ఒక్క అంబేద్కరిస్టుగా ప్రతి ఒక్కరు ఫాలో అయ్యే అవకాశం ఉండాలి మనకు. అతను చెప్పినటువంటి ఆలోచనలు ఆచరణాత్మకంగా ఉంటేనే బాబాసాహెబ్గా అతని యొక్క అంబేద్కరిస్టుగా ఉన్నందుకు నువ్వు అప్పుడు ఒక నిఖార్సైన అంబేద్కరిస్టుగా చెప్పుకోగలుగుతావు. కానీ బాబాసాహెబ్ ఏదో ఏప్రిల్ 14 వస్తుందంటే దండం వేసి దండం పట్టడం కాదు, అతని యొక్క ఆలోచనలు ఆచరణలో చూపాలి. అప్పుడే నువ్వు నిజమైన నిఖార్సైన అంబేద్కరిస్టుగా పేర్కొంటావు. కానీ ఏదో నామమాత్రంగా జై భీమ్ అని చెప్పడంతో నీ బాధ్యత తీరిపోదు. మన దేశంలోని జరుగుతున్నటువంటి అన్యాయాలను బాబాసాహెబ్ యొక్క విగ్రహాలు కూలుస్తున్నందుకు చాలా సిగ్గుపడుతున్నాను నేను. అంతటి గొప్ప మహనీయుణ్ణి ప్రపంచ దేశాలు కీర్తిస్తుంటే మన దేశంలో మాత్రం ఈ విగ్రహాలు ఎందుకు కూలగొట్టడం? బాబాసాహెబ్ ఏం ద్రోహం చేశాడు మీకు? ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన విషయం. బాబాసాహెబ్ని చదవండి, ఆయన పుస్తకాల్లో ఉన్నాడు, విగ్రహాల్లో కాదు. ఆయనే చెప్పాడు. ఆయన చదివినప్పుడు ఆయన యొక్క ఘనత తెలుస్తుంది, ఆయన గొప్పతనం తెలుస్తుంది. ఆయన గొప్ప కీర్తించిన అవసరం లేదు.
మీరు ఆ బాబాసాహెబ్ పై ఉన్నటువంటి విద్వేషాన్ని, ఆ విద్రోహాన్ని, శత్రుత్వాన్ని, ఆ యొక్క మీ యొక్క ఆలోచనలు, చెడు ఆలోచనలు తీసేయండి మైండ్లో నుండి. అప్పుడు కానీ మీకు బుద్ధి వస్తుంది. బాబాసాహెబ్ను ఎప్పుడు విమర్శిస్తూ, ఆయనను ఎప్పుడు మతపరంగా చూస్తూ, అనేది ఒక కులం నాయకుడిగా చూస్తూ ఇవి తప్పు. బాబాసాహెబ్ యొక్క వరల్డ్ గ్రేటెస్ట్ పర్సన్, ఆయన యొక్క గొప్ప విదేశాల్లోనే ఉన్నది. ఆయన ఉన్నత విద్యలు చదివిన బట్టి ఎవరు చదవలేరు. అలాంటి మహనీయుని మీరు ఒక నోటికి ఏదొస్తా అనడం తప్పు. కావున బాబాసాహెబ్ని ఎప్పుడు మనము ఒక మహానాయకుడు, ఆయన మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ రైటర్, రాజ్యాంగ నిర్మాత. కావున ప్రతి ఒక్కరు గౌరవిస్తూ భారత రాజ్యాంగాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఎప్పుడు గౌరవిస్తూ ఉండాలని ఈ వీడియోని నేను ఇంతటితో మీకు తెలియజేస్తున్నాను. వీడియో నచ్చితే ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి.